Welcome to Telugu Bhoomi news channel. మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు. వేములవాడ అర్బన్ అన్పురం గ్రామంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ ఎర్రం రాజు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు, కేక్ కటింగ్, స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాస శేఖర్, ఎర్రం సత్తయ్య, చిట్ల శ్రీనివాస్, వనపట్ల ప్రభాకర్, ఎర్రం ఆగయ్య, షేర్ల మల్లేశం, తంబళ్ళ శేఖర్, గుర్రం విద్యాసాగర్, పోరెడ్డి రవి, సాయినార్ల రవితేజ, చిలివేరి నాన్ లీడర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర రథసారథి శ్రీ గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు వారి పుట్టినరోజు సందర్భంగా అన్పురం గ్రామంలో పెద్ద ఎత్తున అన్పురం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల మంత్రి గారికి వారి ఆరోగ్యము మంచిగా ఉండి రానున్న రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు ఆ రాజరాజేశ్వరి దేవి అందించాలని కోరుకుంటూ పొన్నం ప్రభాకర్ అన్నకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.